చూస్తుంటే ఏమన్నా ఉందా? నిజం చెప్తున్నా, ఇన్ని రోజులు చూసిన బిగ్ బాస్ వేరు, ఇప్పుడు నుండి చూసిన బిగ్ బాస్ వేరు. ఏం ఆడుతుందిరా తనుజ అక్క అసలు. ఎవడు బాయ్స్ అని పవన్ కళ్యాణ్ కానీ డెమాన్ పవన్ ఇమాన్యుల్ కానీ రావట్లేదురా అసలు. ఇంకా భరణి గారు అయితే ఇంక ఏ మూల ఉన్నా కూడా నాకు అసలు కంటికి కానీ రావట్లేదు. తనుజ అక్క ఏం ఆడుతుందా? ఇంకా సెలబ్రిటీ అదే నార్మల్ కామన్ మెన్స్ పిలిచి అడుగుతారు కదా అందరూ, తనుజ నువ్వు ఆడాలి, నువ్వు ఒక లేడీ టైగర్ బిగ్ బాస్ గెలవాలని చెప్పాడు కదా. అబ్బా ఏముందిరా బిగ్ బాస్ అసలు. అది
మరి ఈ వారం టికెట్ ఫినాలే గెలిచారా తనుజ గారు?
ఆడుతున్నారు కదా, గెలుస్తారు కంపల్సరీ, ఆడుతున్నారు. ఇంకా మామూలు కూడా నేను చెప్తున్నా, బిగ్ బాస్ ఇంకా సూపర్ దోబింగా. ఇన్ని రోజులు తపస్సు చేసి చేసి గెలిచి గెలిచి ఆడి ఆడి అవమానాలు పడి పడి వాళ్ళు ఏడుస్తున్నారు, వీళ్ళు ఏడుస్తున్నారు. తనుజక్కకి ఏమి రాదు అన్నోళ్ళు నోర్లు మూసుకున్నాయి ఇప్పుడు. అది
అంటే వాళ్ళు వీళ్ళు ఏడుస్తున్నారని చెప్తున్నారు కానీ తనుజ గారు ఏడవట్లేదు అంటావా?
ఆమె ఏడ్చిన ఒక రీజన్ ఉంటది, ఉంటది, ఆమె ఉంటది.
ఏం రీజన్?
ఒకవేళ ఎవరైనా కామెంట్ చేస్తానో లేకపోతే పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్ గా ఆమె గురించి నెగిటివ్ గా మాట్లాడారనో నువ్వు ఆడట్లేదని చెప్పి ఆ మాత్రం ఏడుస్తుంది. అది దొంగలు ఏడుపు ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న. ఆమె నిజాయితీగా ఏడుస్తుంది, ఆమెకు కూడా సపోర్ట్ చేస్తుంది దానికి.
అసలు తనుజే చాలా దొంగ ఏడుపు ఏడుస్తుంది అని చెప్తున్నారు, మరి మీరేమంటారు?
అదేగా నా చెప్పింది, ఆమె ఏడ్చిందంటే ఒక రీజన్ ఉంది అంతే.
ఇవాళ సాయంత్రం ఎలిమినేట్ అవుతుంది.
ఎవరన్నా ఈ రోజు శుక్రవారం అన్న అవదు, రేపు అయితే రేపు అవదన్న చెప్తున్నా. భరణి గారు సంజన గారు చూసారా, భరణి గారు నిజాయితీగా తెలుసుకున్నారు, కూతురు ప్రేమ ఏంటో తెలుసుకున్నారు. 50% తనుజాకు సపోర్ట్ చేశారు.
అది కాదండి, బాండింగ్సే లేవనుకున్న వీళ్ళు మళ్ళీ నాన్న అని పిలవడము, ఆ బాండింగ్ లో వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?
నాన్న అన్న నాన్న అని బాండింగ్ అది ఫస్ట్ ఉండి అన్న, ఇప్పుడు నేను కొత్త అన్న.
తెచ్చుకున్నారు కదా, భరణి సార్ భరణి గారు అని పిలిచారు కదా.
ఫస్ట్ భరణి గారు ఉంది, తర్వాత భరణి గారు సంజన తనుజక్క టార్గెట్ చేయలేదా? పవన్ కళ్యాణ్ ఎందుకు చేస్తున్నారు సపోర్ట్ అని చెప్పి మళ్ళీ గొడవ పెట్టుకోలేదా? చివరికి తెలుసుకున్నాడు, తెలుసుకుని మళ్ళీ ఇప్పుడు తనుజక్క సపోర్ట్ చేస్తున్నాడు. అది
ఓడిపోయిన వాళ్ళు అమౌంట్ ఇస్తారు కదా వీళ్ళలో ఉన్న వాళ్ళకి. సో భరణి గారు అమౌంట్ రావడం కోసం నాన్న అని పిలిచి డ్రామా చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు.
ఓరి అమ్మ ఏదో డబ్బులు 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 చచ్చిపోతున్నాను. ఏం లేదు, నువ్వు ఒకవేళ డబ్బులు తీసుకున్నా వాళ్ళు తీసుకున్నా కానీ నిజాయితీగా ఆడేది పవన్ కళ్యాణ్ తనుజానే.
అక్కడ ఎప్పుడు మీ తనుజ రెమ్యునరేషన్ తీసుకోవట్లేదు అంటారా తనుజ?
ఎవరు తీసుకుంటుంటారన్నా?
అదే మరి డబ్బులు.
ఇప్పుడు నువ్వు అంత కష్టపడి అన్నా, నువ్వు అంత కష్టపడి ఫ్యామిలీకి దూరంగా ఉండి అన్ని రోజులు ఆడి గేమ్ ఆడి వాళ్ళు కొట్టుకుంటా వీళ్ళు కొట్టుకుంటా ఆ వాటర్లో ఎంతసేపు మునిగి ఆ గేమ్ ఆడటం ఎందుకన్నా? కష్టపడేది వాళ్ళ ఫ్రేమ్ కోసం, వాళ్ళ ఫ్యామిలీకైనా ఉపయోగపడుతుందిగా. మళ్ళీ ఇంకోటి జరుగుతుంది అన్న, ట్రోలింగ్ చేస్తున్నారు పాపం పవన్ కళ్యాణ్ ఆర్మీ కాదని చెప్పి చాలా ట్రోలింగ్ చేస్తున్నారు. ఒక విషయం చాలా చెప్తున్నా అన్న, తను ఆర్మీ అయినా అవ్వకపోయినా తను కామన్ మ్యాన్ గా వచ్చాడు బిగ్ బాస్ లోకి, దాని పరంగా సపోర్ట్ చేద్దాం. తను ఆర్మీ అయితే అవ్వకపోతే అన్న ఒకవేళ చెప్పినా సరే దయచేసి బిగ్ బాస్ పరంగా గేమ్ పరంగా చూడండి, తన లైఫ్ డిస్కషన్ చెయ్యొద్దు ప్లీజ్.
సో కళ్యాణ్ కి లైన్ వేస్తుంది తనుజ అంటున్నారు, మరి మీరేమంటారు?
మా జీవితం తనుజ
ఎందుకంటే పాట పాడింది కదా మనం రీసెంట్ గా, సరదాగా కాసేపు పైన అని పాట పాడుతున్నారు.
ఇంకా పాట పాడకూడదు, ఏడవకూడదు, తుమ్మకూడదు, తగ్గకూడదు, ఇంకేం చేయాలన్న బిగ్ బాస్ లో?
అంటే మరీ కళ్యాణ్ దగ్గర లవ్ సాంగ్ పాడాల్సిన అవసరం ఉంది?
దేవుడా, అక్క నేను ఒక విషయం చెబుతున్నా, దయచేసి నువ్వు ఏ పాటలో పాడకు, వస్తే గేమ్ ఆడు, లేకపోతే పక్కన కూర్చో అక్క. నువ్వు ఏది పాడినా కూడా నీ మీద ట్రోలింగ్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మీ అక్క అని చెప్తాను, మీ అక్క చూస్తుందా ఈ వీడియో?
తర్వాతైనా చూస్తుంది కన్నా, తను యొక్క ఫ్యాన్స్ అని చూస్తారుగా.
అదే ఇప్పుడు పాట పాడేసిన తర్వాత చూస్తే ఏం లాభం?
నేను ఒక విషయం చెప్తున్నా, దయచేసి అక్కని బాబు నెగిటివ్ గా థింక్ చేయొద్దు. పవన్ కళ్యాణ్ తన గేమ్ తను ఆడుకుంటున్నాడు, తనకు తనుజక్క తను ఆడుకుంటుంది. దయచేసి ఎవరు ట్రోలింగ్ చేయొద్దు, ఆమె గురించి నెగిటివ్ గా మాట్లాడొద్దు. ఆమె Bigg Boss is winner, Pawan Kalyan runner అంతే. ఇమానియల్ అన్న చాలా కష్టపడుతున్నాడు పాపం, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. సంజన మధ్య వాళ్ళ మధ్య గొడవ అయింది, గొడవైనా సరే సపోర్ట్ చేద్దాం. బట్ టాప్ 3 ఉంటారు.
తనుజ ఏడ్చి ఏడ్చి టాప్ 5 లో కూడా రాదు, టాప్ 5 లో భరణి గారిని తీసుకొస్తారు, ఏమంటారు మా టీవీ వాళ్ళని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే కళ్యాణ్ విన్ అవుతాడని చెప్తున్నారు, ఇమానుల్ రన్నర్ అంటున్నారు. మరి మీరేమంటారు?
అదేంటి బన్నీ గారు బిగ్ బాస్ విన్నర్ అయితే నెక్స్ట్ సీజన్ ఉండదు అన్న బిగ్ బాస్. నేను పక్కా చెప్తున్నా, బన్నీ గారిని బిగ్ బాస్ విన్నర్ చేస్తే నెక్స్ట్ సీజన్ ఉండదు, ఉండదు అంతే, అది ఉండదు అంతే, ఉండదు అంతే.
ఎందుకు ఎందుకని ఎందుకు
ఇంకా దానికి రీజన్స్ లేవు, మనం ఇంకా చెప్పలేం, కెమెరా ముందు అవి ఉండదు అంతే.
ఎందుకు అదే ఎందుకని చెప్పండి మేడం, కెమెరా ముందే కదా మాట్లాడేది.
కళ్యాణ్కి ఉంటే ఉంటది, కళ్యాణి అదేంటి పవన్ కళ్యాణ్ కానీ తనుజ కానీ ఇస్తే Bigg Boss next season run అవుతుంది.
ఇమానుల్ గెలిస్తే
ఇమాన్యుయల్ కూడా రన్నర్, అదే నార్మల్ టాప్ 3 లో ఉంటాడు, ఇమాన్యుయల్ విన్నర్ కాలేడు.
స్టార్టింగ్ నుంచి 10 వారాలు నామినేషన్ లో రాని ఇమాన్యులు, ఎవరికి ఎంత ఎక్కువ పాయింట్లు ఇవ్వని ఇమాన్యులు గెలవడం కరెక్ట్ కాదంటారా మీరు?
అన్న ఫస్ట్ లో ఉన్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఇమాన్యుయల్ తగ్గిపోతుంది క్రేజ్ చూస్తున్నారా? అంటే గేమ్ పరంగా కష్టపడుతున్నాడు, జనాల మధ్య లేగలేడు. అదే
అయితే నేను చెప్పేది ఏంటంటే ఇమాన్యుల్ తగ్గిపోవడం కాదు, తనుజ కళ్యాణ్ ని మోసేస్తున్నారు అంటున్నారు. మరి మీరేమంటారు?
మోసేసిన నాలాంటి వాళ్ళు మోసినా చేసినా తిట్టినా ఏడ్చినా వాళ్ళిద్దరే విన్నర్ రన్నర్ అంతే ఫిక్స్.
వస్తున్నారు. ఫస్ట్ నుంచి ఆడిన ఇమాన్యుల్ కాకుండా మధ్యలో వచ్చి ఆడిన వీళ్ళు విన్నర్ అంటారు మీరు.
ఫస్ట్ నుండి ఆడుతున్నారు కానీ పవన్ కళ్యాణ్ ఆడట్లేదా, తనుజ ఆడట్లేదా, వీళ్ళందరూ ఆడట్లేదా? నువ్వు ఆయన ఎందుకు పాయింట్ అవుట్ చేస్తున్నావు? అది ఆడుతున్నారు.
ఎక్కడ ఆడారు?
ఒక విషయం చెప్తున్నా, అందరికి చెప్తున్నా, ఇంకా 2 వీక్స్ ఉంది కాబట్టి దయచేసి ఆచి తూసి అందరికి ఓట్లేయండి. ఎందుకంటే తనుజక్క వేరే దేశం అమ్మాయినా ఎక్కడైనా సరే ఇక్కడ మంచిగా గేమ్ ఆడుతుంది, వేరే రాష్ట్రం అయినా సరే మంచిగా ఆడుతుంది, జనాల మనసులో ఉంటుంది. పవన్ కళ్యాణ్ కూడా తన లైఫ్ సిచ్యువేషన్ గురించి మనం మాట్లాడదు, బిగ్ బాస్ పరంగా మాట్లాడండి. జై తనుజ, జై పవన్ కళ్యాణ్.
వేరే కాబట్టి.